Star nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఆంధ్ర గిరిజన ఆశ్రమ పాఠశాలను గురువారం గ్రామ సందర్శనలో భాగంగా స్పెషల్ ఆఫీసర్ ప్రమీలా గాంధీ సందర్శించారు. మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేశారు. సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక పాఠశాల రికార్డులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో sarpanch Sara Bhimarao, M P D O Pandranki Trivikramarao, M E O Varma, head master Srinivasarao, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
నెక్స్ట్ వీక్ సరే, ఆ నెక్స్ట్ వీక్ వస్తాను. ఆ తర్వాత అంటే పదిహేను రోజులు గ్యాప్ ఇస్తాను. మీరందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి. ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ అంటే నాని బాగా చదివితే సిక్స్టీ వస్తుంది. సో ఈసారి ట్వంటీ టూ మెంబర్స్ ఎప్పుడు రాస్తారు? బోల్డ్ టైం ఉంది. కానీ ఈ రోజు మళ్ళీ రేపు రాదు. ఈ రోజు ఏం రోజు అండి? డేట్ ఎంత? డేట్
అది మేము చెప్పారు, డ్రిల్లింగ్ చేయించినాము టీచర్స్ కూడా.
ఎందుకంటే యాక్సిడెంట్ అవుతే ఇంప్రూవ్ కాదు కదా.
బుక్స్ సబ్మిట్ చేయడమే.
నా గురించి
పర్ డే కానీ బట్ పిల్లలు ఏమొచ్చి ఇబ్బంది పడుతున్నారు.
అసలు రాలేదు.
ఆ, అందుకే మీకు సాంబార్ కూడా పెడుతున్నాం. రసం అయితే రసం అయితే రసం, సాంబార్ అయితే సాంబార్ ఎక్స్ట్రా పెడుతున్నాం మేడం. సెవెంటీ సెవెన్ మేడం ఈరోజు.
ఎంతమందికి
మీకు చెప్పండి, మీకు చెప్పండి.
ఎక్కువ వేసారు తోటలో, బాగా వేసారు. బట్ అన్నం ఇంకా అవ్వలేదు కదా
ఆ, రైస్.
అమ్మా. అన్నం ముక్క అయింది ఎందుకు?
ప్రకాష్.
అలా ముద్దనే ఉంటే ఒక్కసారి ఇది అయిపోతుంది.
పిల్లలు వచ్చి ఎక్కడ తింటారు?
జాగ్రత్త మా స్విచ్ అవుతారు.
ఒక ఐదుగురికైనా భోజనం సరిపోతుంది.
మర్చిపోయాను.
ఏమి పర్వాలేదు, పర్వాలేదు. ట్రైబల్ స్కూల్ ఇది.
మీరు చెప్పే మాట నాకు ఒక విధంగా ఇన్స్పిరేషన్ మేడం.